హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వినోద్. మన యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి vinod ss vlogs. చూడండి అండి, ఇప్పుడు నేను చెన్నై నుండి కందుకూరు వెళ్తున్నాను అనమాట. వెళ్ళే దారిలో నాకు ఒక ఇక్లిస్ తోట, దానిపైన పక్షులు, ఎన్నో పక్షులు ఎగురుతున్నట్టు కనపడుతున్నాయి. అయితే అందుకని వీడియో స్టార్ట్ చేసి చూస్తా వెళ్తున్నానండి. ఈ బళ్ళోళ్ళు అందరూ కూడా స్లో అయ్యారు చూడండి అండి. వీళ్ళందరూ కూడా ఏందబ్బా ఇన్ని రకాల ఇన్ని పక్షులు ఒకేసారి ఎగరటం ఏందా అని చెప్పేసి అని, ఎవరన్నా ఏమన్నా కదిలిచ్చారా అన్నట్టుగా జనరల్గా సౌండ్ వచ్చినా ఇవి వచ్చినా అవి ఎగురుతాయి కదా. అయితే మేము అలా అనుకొని ఏమన్నా ఆడ ఏమన్నా సౌండ్ చేసారేమో, ఎగిరిని బాగా అద్భుతంగా కనపడుతున్నాయి అని ఆపి వీడియో తీస్తున్నానండి. అయితే ఇదిగో ఈ అన్న కూడా వీడియో తీస్తున్నాడు, అతను కూడా సోషల్ మీడియా అట్టుకుంటా. అయితే ఇవి వచ్చేసరికి పక్షులు కాదండి, ఇవన్నీ గబ్బిలాలు అన్నమాట. ఎన్ని గబ్బిలాలంటే మొత్తం ఇంగ్లీష్ తోట అండి. ఎన్ని గబ్బిలాలంటే అన్ని గబ్బిలాలండి, లక్షల్లో ఉంటాయండి నాకు తెలిసి. అక్కడ తోట నిండా అవే గబ్బిలాలే. అయితే అండి నాకు ఈ వీడియోని మట్టికి చైనా షేర్ చేయండి అండి, ప్లీజ్ అండి. అయితే చైనా వాళ్ళు మన యాప్లు మన వీడియోలు వాళ్ళు చూడరంట, మరి మనకైతే తెలీదు, సోషల్ మీడియాలో వింటమే. కనీసం నాన్ వేషన్ అన్నకన్నా షేర్ చేయండి అండి. అన్న నా వీడియో వాళ్ళకి షేర్ చేస్తాడు, వాళ్ళకి ఇక పండగేనన్నమాట. ఎక్స్పోర్ట్ చేసుకొని ఈ పులుసు కాడ నుండి గబ్బిలాల ఫ్రై దాకా మొత్తం ఇక వాళ్ళ ఇష్టం ఏమైతే వాళ్ళు చేసుకొని తింటారు. ఈ ఒక్క వీడియో కొద్దిగా షేర్ చేయండి అండి. ఇన్ని గబ్బిలాలు నేను ఇంతవరకు చూడలేదండి, నిజం చెబుతున్నాను. మీకు చూపించడం కోసమే నాకు ఒక ఆలోచన వచ్చింది. అన్నా అన్వేషణ అన్న, కొద్దిగా ఈ వీడియో చైనా వాళ్ళకు పంపి అన్నా.